సార్, ప్రతిపక్షంలో శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ మనుగడ ఉంది అంటే కూన రవికుమార్ వల్లనే. అలాంటి కూన రవికుమార్కు మంత్రి పదవి రాలేదని జిల్లాలో ఉన్న మీ కమ్యూనిటీకి సంబంధించిన ప్రజల్లోనూ సామాన్య కార్యకర్తల్లోనూ కొంత అసహనం ఉంది. ఏమైనా త్వరలో ఏమైనా గుడ్ న్యూస్ వచ్చే పరిస్థితి ఏమైనా ఉందా అధిష్టానం నుంచి?
నేను ఎప్పుడూ పదవులు ఆశించలా. నా నైజం ఏంటో మీరు అర్థం చేసుకోలేదు. నేను ఆ రోజు ఇండిపెండెంట్గా ఒక పార్టీ తప్పు చేసిందని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే, ఆ రోజు ఆ నిర్ణయంలో ఎక్కడైనా తప్పుందేమో అని ప్రజలు నా నిజాయితీని నమ్మి, నా నాయకత్వ లక్షణాలను నమ్మి, నన్ను నమ్మి ఇండిపెండెంట్గా నన్ను గెలిపించారు. అంటే నేను ప్రజలకు జవాబుదారీని. ప్రజలకు జవాబుదారీగా ఉంటే అంతకన్నా పదవి ఇంకేం కావాలండి? ఈరోజు మా ఆమదాల వలస నియోజకవర్గంలో గడిచిన 50 సంవత్సరాల చరిత్రలో ఎంతోమంది పెద్దలు ఉన్నారు. రాజగోపాలరావు గారు ఎంపీగా పోటీ చేశారు, తమ్మినేని పాపారావు గారు, కిల్లి అప్పలనాయుడు గారు, పైడి శ్రీరామూర్తి గారు, సీతారాం గారు, సత్యవతి గారు, ఎంతమంది పోటీ చేసినటువంటి పరిస్థితుల్లో కూడా రాజకీయాలంటే ఏంటో చైతన్యం లేని రోజుల్లో కూడా 35,000 మెజారిటీని ఈ నియోజకవర్గంలో సాధించి ఇచ్చినటువంటి ఈ ప్రజలు, అంతకన్నా నాకు ఇంకా పెద్ద పదవి ఏం కావాలండి? ఇంకా అంతకన్నా పెద్ద పదవి ఏముంటుంది? ఇప్పుడు నా నిరంతరం నా తపన, ఇంత నమ్మకాన్ని పెట్టుకున్నటువంటి ఈ ప్రజలకి ఏమి చెయ్యాలి, ఏం చెయ్యగలను, ఏం చేసి వాళ్ళని మళ్ళీ నేను వాళ్ళ ఆశీర్వాదం పొందగలను, వాళ్ళ మన్ననలు పొందగలనని అను నిత్యం కూడా తాపత్రయపడుతూ నేను పనిచేస్తూ ఉన్నాను. నేను చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఉదయం లేచినప్పటి అర్ధరాత్రి వరకు కూడా నేను చేసే కార్యక్రమాలు, నిన్న నా పైన అచంచలమైనటువంటి విశ్వాసం కనబరిచినటువంటి నా ప్రజానీకానికి నేను ఏ రకంగా మళ్ళీ అంతే మన్ననలు పొందగలనో నిరంతరం శ్రమిస్తూ ఉన్నాను దానికోసం. అంతే తప్ప నేను పదవులు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారికి నాకు ఆ పదవి ఇవ్వండి, ఈ పదవి నేను ఎప్పుడు అడగలేదే. జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకోమన్నారు, చేశాను. నా బాధ్యత నేను నిర్వర్తించా. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా బాధ్యత ఇస్తే నిర్వర్తిస్తా, లేకపోతే నా ప్రజలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యేగానే కొనసాగుతా. ఏముంది అందులో? I don't bother about it. ప్రజలు నిర్ణయించుకుంటారు, నేను ప్రజలకి జవాబుదారిని. పార్టీ ఇచ్చినటువంటి పార్టీకి ప్రజలకి అనుసంధానంగా ఉంటూ పార్టీ కార్యక్రమాలని, ప్రభుత్వ కార్యక్రమాలని ప్రజలకు చేరవేసే దాంట్లో నేను జవాబుదారీగా ఉంటాను. ఇంతకన్నా ఇంక పెద్ద పదవి ఏముంటుంది? ఎవ్వరికీ రానటువంటి గౌరవం నాకు మా ప్రజలు ఇచ్చారే, ఇంతకన్నా ఇంక పెద్ద గౌరవం ఏముంటుంది నాకు? కాబట్టి దానికోసం నేను ఎప్పుడూ ఆలోచన చేయలే. చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత చేస్తా.